Hi friends, all of you. నేను మీ సతీష్ కుమార్, satyasuji creations. ఇక టాపిక్లోకి వెళ్తే, మన తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక అద్భుతమైన ఫీచర్ అండ్ సేవ గురించి మీకు తెలియజేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు దేని గురించి ఏంటి అంటే, మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి meeseva services in whatsapp అనే ఒక మంచి సేవను మన ముందుకి తీసుకువచ్చింది మన యొక్క తెలంగాణ ప్రభుత్వం. అంటే ఈ యొక్క సేవ దేని గురించి అంటే, మనం ఇంతకు ముందులో గతంలో తిరిగినటువంటి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఇక నుంచి మనకు ఏదైనా meeseva త్రూ ఏదైనా డాక్యుమెంట్ కావాలి అంటే అది ఇక నుంచి మన మొబైల్ వాట్సాప్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఆ యొక్క దరఖాస్తు యొక్క స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే డాక్యుమెంట్ కనుక అప్రూవ్ అయితే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు నేను మీకు తెలియజేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు మొత్తం ప్రాసెస్ అర్థమవుతుంది. ఎలా చెక్ చేసుకోవాలి స్టేటస్, ఎలా అప్రూవ్ అయిందా లేదా, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి వివరాలను నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ షేర్ చేయటం వల్ల ఇటువంటి మంచి మంచి సేవలు మన యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుస్తాయి. తెలిసినప్పుడు వారందరూ కూడా ఇటువంటి మంచి సర్వీస్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో ఇటువంటి మంచి మంచి సేవల గురించి వచ్చిన అప్డేట్స్ అన్నీ, అలాగే మంచి మంచి జాబ్స్ నోటిఫికేషన్స్, అలాగే మన యొక్క చిన్నపిల్లల కోసం మోరల్ స్టోరీస్ అన్నీ కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఇక నుంచి అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఈ యొక్క మంచి సర్వీసులన్నీ కూడా మీకు రావాలి, మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. ఇక వీడియోలోని మెయిన్ టాపిక్లోకి వెళ్తే, మనకు meeseva services in whatsapp అనే మంచి సేవ ద్వారా ప్రభుత్వంలోని 38 ప్రభుత్వ విభాగాలకు చెందినటువంటి 580 సర్వీసులకు పైగా ఈ యొక్క meeseva service in whatsapp అనే కాన్సెప్ట్లో పొందుపరచడం జరిగింది. అంటే 38 ప్రభుత్వ విభాగాలకు చెందినటువంటి 580కి పైగా సర్వీసులన్నీ ఇక నుంచి మనం మన వాట్సాప్ మొబైల్లోనే వాట్సాప్లోనే అప్లై చేసుకోవచ్చు, వాటి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, ఆ యొక్క డాక్యుమెంట్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనే ప్రక్రియ నేను పూర్తిగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. Let's start. First మనం ఏం చేయాలంటే, మన యొక్క అధికారికంగా meeseva services whatsapp అనే సేవ గురించి అధికారికంగా ఒక మొబైల్ నెంబర్ని ఇచ్చింది మన యొక్క తెలంగాణ ప్రభుత్వం. ఫస్ట్ ఆ నెంబర్ని మీరు ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి. ఆ యొక్క నెంబర్ వచ్చేసి 8096958096. ఈ యొక్క వాట్సాప్ నెంబర్ని మన మొబైల్లో ఒక మొబైల్ నెంబర్ని సేవ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం నేను చెప్పిన ఈ నెంబర్ని మొబైల్లో సేవ్ చేసుకోవాలి ఒకటి. రెండోది, ఆ యొక్క మన మొబైల్ ఏదైతే మొబైల్ నెంబర్ నుంచి మనం ఆ యొక్క అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ మొబైల్ నెంబర్ నుంచి ఇప్పుడు నేను చెప్పిన నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఫస్ట్ ఆ నెంబర్ని మన మొబైల్లో సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్ ఓపెన్ చేసి మనం సేవ్ చేసుకున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టాలి. మనం హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత మనకు ఒక మెనూ అనేది ఓపెన్ అవుతుంది. అంటే ఆ మెనూలు ఏమేమి ఉంటాయంటే మనం ఏ రకమైన సర్టిఫికేట్కి అప్లై చేయాలనుకుంటున్నామో ఆ యొక్క మెనూ ఓపెన్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్ట్కి కానీ, క్యాస్ట్ అయితే caste community certificate, income certificate, residential certificate, OBC certificates అనే ఒక మెనూ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఆ మెనూని మనకు కావాల్సిన ఏ డాక్యుమెంట్ కావాలో ఆ డాక్యుమెంట్ కావాల్సిన యొక్క ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనం సెలెక్ట్ చేసుకుంటే తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఆ యొక్క డాక్యుమెంట్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో ఆ యొక్క లిస్ట్ డిస్ప్లే అవుతుంది. అంటే ఫర్ సపోజ్ ఒక ఇన్కమ్ సర్టిఫికేట్స్ కావాలనుకుంటే ఒక ఆధార్ కార్డు కానీ, ఆధార్ కార్డు కంపల్సరీ మనం అప్లోడ్ చేయాలి. అలాగే రేషన్ కార్డ్స్ అప్లోడ్ చేయాలి. అంటే ఇలా మనం అప్లై చేసుకున్న డాక్యుమెంట్కి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అని డిస్ప్లే అవుతుంది. ఆ యొక్క పత్రాలన్నింటినీ కూడా మన ఫోన్లోనే స్కాన్ చేయాలి. ఫోన్లో స్కాన్ చేసి ఆ డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసుకొని ఆ వాట్సాప్లో అప్లోడ్ చేయాలి. ఫస్ట్ స్టెప్ ఆ మొబైల్ నెంబర్ని సేవ్ చేసుకోవాలి. రెండవ స్టెప్ ఆ యొక్క మన యొక్క మొబైల్ నెంబర్ నుంచి ఆ మొబైల్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టాలి. హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత మనకు ఆ యొక్క మెనూ ఓపెన్ అవుతుంది. మెనూ ఓపెన్ అయిన తర్వాత మనకు కావాల్సిన డాక్యుమెంట్ గురించి అప్లోడ్ అడుగుతుంది. ఆ డాక్యుమెంట్స్ అన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఒక ఓటీపీ వస్తుంది. అంటే డిక్లరేషన్ ఓటీపీ అని, ఆధారిత సంబంధిత ఓటీపీ అని ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ వచ్చిన ఓటీపీని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తరువాత మనకు ఫీజు పేమెంట్కి సంబంధించినటువంటి ఒక ఫీజు ఎంతైతే మన గవర్నమెంట్ డిసైడ్ చేసిందో మన ప్రభుత్వం, ఆ యొక్క పేమెంట్ని మనం సురక్షితంగా పేమెంట్ చేయాలి. గేట్వే పద్ధతి అంటారు. ఈ పేమెంట్ పూర్తి సురక్షితం, ఎటువంటి స్కాములకు అవ్వవు. ఇక్కడ ఆ గేట్వే పేమెంట్ ద్వారా మనకు కావాల్సిన డాక్యుమెంట్కి ప్రభుత్వం ఎంతైతే అమౌంట్ నిర్ణయించిందో ఆ అమౌంట్ని మనం పేమెంట్ కింద చేయాలి. చేస్తే మనకు కావాల్సిన డాక్యుమెంట్కి దరఖాస్తు చేసుకునే విధానం పూర్తి అవుతుంది.
అలా పూర్తయిన తర్వాత ఆ మొబైల్ నెంబర్లో నుంచి మనం మళ్ళీ ఆ వాట్సాప్లో ఓపెన్ చేసేసి అందులో మనకు దరఖాస్తు స్టేటస్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ స్టేటస్ ఆప్షన్ ఎంట్రీ చేసినట్లయితే మన అప్లికేషన్ నెంబర్ కానీ, మన మొబైల్ నెంబర్ కానీ, మన యొక్క పేరు ద్వారా కానీ మన దరఖాస్తు యొక్క స్టేటస్ మనం తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ దాని యొక్క సంబంధించిన అండ్ అప్రూవ్ అయిందా, పెండింగ్లో ఉందా, లేకపోతే ఏంటి స్టేటస్ అనేది మనకి SMS రూపంలో ఎప్పటికప్పుడు మన మొబైల్కి రావటం జరుగుతుంది. ఇన్ కేస్ మనకు మన యొక్క డాక్యుమెంట్ పూర్తిగా అప్రూవ్ అయితే మన యొక్క అప్రూవ్ అయిన డాక్యుమెంట్ని కూడా మన మొబైల్లోనే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మన ఫ్యూచర్లో మన ప్రభుత్వ పథకాలన్నింటికీ ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ క్లుప్తంగా సింపుల్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను మీ అందరి కోసం, వినండి. ఒకటి, ఆ యొక్క నెంబర్ని మనం మొబైల్లో సేవ్ చేసుకోవాలి. రెండు, మన మొబైల్ నుంచి ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ పెట్టాలి. మూడు, దానికి సంబంధించిన మెనూ ఓపెన్ అవుతుంది. ఆ మెనూకు సంబంధించిన మనకి ఏ అయితే డాక్యుమెంట్ కావాలో ఆ డాక్యుమెంట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వారు అడిగిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మన మొబైల్లోనే స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఆధార్ OTP ఒకటి వస్తుంది. ఆ OTPని ఎంట్రీ చేయటం ద్వారా మన ఈ డాక్యుమెంట్స్ మనమే అప్లై చేస్తున్నామని కన్ఫర్మేషన్ వాళ్ళకి వెళుతుంది. నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి ఫీజు పేమెంట్. ఆ యొక్క దరఖాస్తుకి మన ప్రభుత్వం ఎంతైతే నిర్ణయించిందో ఆ అమౌంట్ మన యొక్క గేట్వే పేమెంట్ ద్వారా సురక్షితంగా మనం పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసినట్టయితే మన అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి మనకు ఒక నోటిఫికేషన్ పాపప్ రావటం జరుగుతుంది. ఆ పాపప్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మరలా మన యొక్క అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్ ఉంటుంది. అప్లికేషన్ స్టేటస్లోకి వెళ్తే అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు. అలాగే ఇన్ కేసు అప్రూవ్ అయితే మనం అప్రూవ్ అయిన తర్వాత మన వాట్సాప్లోనే ఆ యొక్క డాక్యుమెంట్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం పూర్తిగా అధికారికంగా సురక్షితమైన ప్రాసెస్. ఇందులో ఎటువంటి తావులకు ప్లేస్ లేదు అని ప్రభుత్వం తెలిపింది. కాబట్టి ఈ వాట్సాప్ సేవలు అంటే meeseva services ఇన్ అనే వాట్సాప్ సేవలు అందరికీ కూడా చాలా అవసరమైనవి, చాలా ముఖ్యమైనవి. ఇక నుంచి మనం ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఈ యొక్క సేవలు మనందరి కోసం సులభతరం చేసింది మన యొక్క తెలంగాణ ప్రభుత్వం. ఈ యొక్క మంచి సర్వీస్ మీ అందరికీ అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే మీరు నాకు కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నేను వాటికి రిప్లై ఇస్తూ మీ యొక్క సందేహాలకు సొల్యూషన్స్ నేను మీకు చెప్తాను. ఈ విషయం మీకు తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నేను మీ Satish Kumar, Satyasuji creations. Thank you so much. జై హింద్.